సరేనండి, నాకైతే ఇప్పుడు నుంచి మొహం తుడుచుకుంటూ తుడుచుకుంటూ రాకుండా మంట ఎక్కువైంది. అదైతే బాగా చల్లగా ఉండేది, ఇక్కడికి వచ్చేసరికి మరీ ఎండ తట్టుకోలేకపోతున్నాను. ఎండాకాలం అలవాటు అయి ఉంటే బాగుండేది. నేను ఇంకా అలవాటు అవ్వలేదు కదా, అంటే స్టేర్లు కాబట్టి కూలింగ్ ఉండేస్తుంది. మా అమ్మాయి యొక్క పరిస్థితి ఇంకా దారుణం, తెగ ఏడుస్తుంది. ఐదు నిద్ర దాకా ఉందామన్నా మూడో నిద్రకే జంప్ జలాని అనమాట. ఇంకా అయితే ఇప్పుడైతే సరుకులన్నీ అయితే సర్దేసుకుంటున్నాను. ఇంకే విధంగా సర్దేసుకుంటున్నాను అనేది అయితే మీకు చూపిస్తానండి ఇప్పుడు.
మా ఫోన్ వస్తుంది, మేము చేస్తుంది, మేము మీ అన్నయ్య చెప్పాలి ఇప్పుడు.
సరేనండి, ఇంకా ఇప్పుడైతే మాత్రం ఇంకా అన్ని ముందులో అన్నీ అయితే సర్దేసుకుంటున్నాను.
ఏం చేస్తున్నా
ఇంకా బ్యాగ్ అయితే సర్దేసుకోవాలా. మా అన్నయ్య ఏమో చక్కలేదండి చూపించేదాన్ని, మళ్ళీ ఏమనుకుంటారేమో అటు చూపించి అటు తీస్తున్నాను. ఇది చెప్పుకుంటున్నాడు బాబాయ్ కా వచ్చిందా నాకు నోటాడు బాబు.
ఏంది సర్దుకుంటున్నావా?
మా పిల్ల ఉండుతుంది, ఏడుస్తుంది.
అంతేలే. మా ఏం లేదు, తీస్తున్నా.
బుజ్జా? ఆమె ఎవరు?
మా నాయనమ్మ నేను ఇది తెలియదు.
మీ నాయనమ్మేనా? ఊరికి వెళ్తున్నావు నువ్వే చెప్పాలి.
అదే ఊరి ఎట్టుందని మా మోగుతుంది ఒళ్ళుకి
ఎవరు ఫోన్ తెగ చేస్తున్నారు?
అక్షాలు.
లింగమ్మ బుజ్జి ఊరికి వెళ్తుంటే ఏడిపోతున్నా.
ఏంటి
అబ్బా బిస్కెట్ నిజమే.
ఎవరికే పెట్టబాసింది బిస్కెట్ అన్నీ పెట్టుకోను, మర్చిపోకుండా.
అమ్మాయి ఫేస్
చూడు మీ మనవడు పెట్టాడు, నా నా చెల్లెలు అత్తారింటికి వెళుతుంటే నాకు బాధగా ఉందని పెట్టాడు.
ఏంది ఏంది ఏపుతున్నారు?
మొక్కలు
అంత నూనె
నన్ను అన్న కాల్ తెచ్చిపోతా.
ఏనా చూడు, ఇంత నూనె ఎత్తే మొక్కలు అవుతాయి, ఉన్నది మొత్తం పోతుండు.
అంత నూనె ఊరే ఊరి అట్ట పోయకూడదు. తీ నూనె.
నువ్వు
వద్దులే.
అవి ఇది కూడా ఎత్తపోతున్నా.
అరే అంత నూనె పోయకూడదు,
లింగమ్మ
తీ కొద్దిగా,
అంత నూనె పోయకూడదురా.
లింగమ్మ లింగమ్మ ఇది కూడా తీసుకుపోతున్నా.
నూనె వరకుండా ఇందిరా.
ఏం కాదులే, ఏ బాబు.
లింగమ్మ ఓయ్ ఇది తీసుకుపోతున్నా.
ఓ
దాంట్లో అంత నూనెలు తొందరగా ఆగదు.
బాగా చల్లంగా దోమలు పట్టుకుంది. ఊరి అంత నూనె ఎందుకురా? సన్న నూనె మన నూనె నీళ్ళురా.
అబ్బో
తీ, ఇట్రా, జాగ్రత్త రా, జాగ్రత్త రామ్మా.
ఏంటి ముక్కలా లేకపోతే ఏంటి
అమ్మా
మొక్కలేదే అంత నూనె
రామ్మా, జాగ్రత్త రామ్మా.
పట్టించులే పట్టించులే
ఏం చేయను? ఇదే
సర్రమన్న
పట్టుకిచ్చుడు కాదు, మామూలు కనుకలు,
ఆనందం తినాలి ఆకలి.
మామూలు కనుకలు.
కచ్చా బచ్చగా వేపుకొని తింటాడు, తర్వాత మళ్ళీ అమ్మంటాడు. చూడు అసలు ఎట్ట వేపుకున్నాడు కచ్చా బచ్చగా.
అది ఆ కొవ్వు అది.
నీకు కావాలి బలం అని చెప్పు.
అయ్యి అమ్మాయి అయ్యి మరి ఉప్పు అవి వేసావా?
ఏది
పొట్టి తింటావా?
ఎంత తిను.
మడత వేసా.
ఏంది ఏం తినగలను?
ఎండేసుకునేటప్పుడు కొద్దిగా పసుపాను వేసి ఎండేసుకుంటే బాగుండిద్ది, కారం వేసుకుని ఎందుకు
కారం కలుపుకుంటే
అవి కాదు
బాగుంటాయి.
ఇంకేసుకోకపోయినా
లేకమ్మా, మనం మోసం ఏం చేస్తాం అంటే చీల్చే వాల్ చేస్తామా, వాల్ చేసినప్పుడు పసుపు కొద్దిగా ఉప్పు వేసి లైట్గా అవన్నీ మొత్తం కలుపుకొని దండని తోరేసుకొని కడక్కుండా వేపుకుంటే ఇంకా సూపర్గా ఉంటాయి.
ఉప్పు కారం, ఉప్పు కారం సాల్టు.
కడక్కుండా కూర చేసుకుంటారు, మనమే కడిగి నానబెట్టేది. కానీ అటు అసలు గడవరు మరి లేదు. మా అమ్మాయికి నానబెట్టింది.
అఖిల ఏం చేస్తున్నామే?
నాలుగు కండాలు ఇచ్చింది.
అది ఉతికిందేనా కండువా?
మనం తీసుకొచ్చేయాలి.
నువ్వు ఆడనుకోని ఇటు వచ్చా? ఆపేనా?
ఏం తీసుకోవాలి నీకు?
లగేజ్ మొత్తం అయితే సర్దేసానండి శుభ్రంగా.
తీసుకోవాలా నేను? ఎత్తుక్కో తీగ.
అంట్లో ఉంటుంది, కసు ఉడుతుంది. మా అమ్మాయికి ఒకసారి నీళ్ళు కూడా మంటేసాం. ప్రస్తుతానికైతే నిద్రపోతుంది. బావ అయితే ఇంక దారి మధ్యలో హెల్మెట్ అయితే మర్చిపోయాడు. ఇంక మా అన్నయ్యలు వస్తారా లేదా అని చెప్పేసి అయితే ఇంకెదురు చూస్తూ ఉన్నాము. సరేనండి, మొత్తానికైతే ఇంక బయలుదేరాను అనమాట. చాలా పొద్దుపోయిందండి. ఇంకా ఏందబ్బా మర్చిపోయాం మర్చిపోయాం అనుకుంటా ఉంటే ఇంక హెల్మెట్ అయితే మర్చిపోయామండి. మా అమ్మాయిని ఏమో దీని మీద ఇట్ట మూలగా పడుకోబెడితే ఏడుస్తుంది, ఇట్ట ఉంటేనే ఉంటుంది.
బాట మళ్ళీ ఇగో ఇటు పక్క బాటలు వచ్చినా పక్క వెళ్ళబాకు.
బాయ్.
ఇటు రూట్.
అర్థమైంది బాయ్ చెప్పినా.
సరేలే, మీ జాగ్రత్తగా బండి. ఏమే?
మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంకొచ్చేలకి తొమ్మిదిన్నర మధ్యలో అయింది. ఇంకా మధ్య మధ్యలో ఆపుకుంటూ చాలా దూరం అయితే జర్నీ చేసుకుంటూ వచ్చి చాలా అలసిపోయానండి. ఒకటే తలనొప్పి. మార్నింగ్ అయింది, పనులన్నీ చేసుకున్నా కానీ తలనొప్పి అస్సలు బాగోట్లేదు నాకైతే. చాలా హెడేక్గా ఉందండి. ఇంకా నెత్తి కొబ్బరి నూనె పెట్టుకోవడానికి కూడా ఓపిక లేదు. నాలుగు గంటల ప్రయాణం చేసి మధ్యలో ఎక్కడ ఆగలేదు, ఒకసారి ఆగాము. ఒకసారి ఆగి కొన్ని వాటర్ తాగేసి మళ్ళీ ఎక్కేసామండి బండి అయితే. ఇంకా ఒకసారి ఆగి అయితే టిఫిన్ చేసి ఇంకా డైరెక్ట్గా అయితే ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఏం హుషారులేదండి, అంతా తలనొప్పిగా ఉంది అంత దూరం జర్నీ చేసేలేకే. మా అమ్మ ఏడ్చి తెగ ఏడ్చిందండి ముందు అన్నప్పుడు అయితే, అంటే ఎండ కదా గాలి లేక తెగ ఏడ్చింది. ఇంకా బయలుదేరే కొంది సలాడ్ గాలి వస్తుంది. పొద్దుపోయి ఆరున్నర ఇంక ఏడింటప్పుడు ఆరింటప్పుడు బయలుదేరాము, ఆరున్నర అయింది. ఆరున్నర ఆరున్నరకి బయలుదేరేలేక ఇక్కడికి వచ్చేలేక తొమ్మిది తొమ్మిది బావు తొమ్మిదిన్నర అయింది. ఇంకొచ్చి అది చేసుకునే పదిన్నర అట్లా మధ్యలో అయింది. ఇంక మార్నింగ్ చేసి లేచి ఇంకా లగేజ్ అంతా సర్దుకునే లేక నా పని అయిపోయింది అనమాట. మామూలుగా లేదు. ఇంకా ఉన్నట్టుండి ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఏదోలాగా ఉంది. మా అమ్మ ఉంది కదండి, నాకు రెండు వారాలు ఉంది ఖచ్చితంగా. ఇంకా మూడో వారం వస్తుంది అనగా ఇంకా నేను కూడా మా అమ్మతో పాటు వెళ్ళాను. మా అమ్మ బాగా అలవాటు అయ్యేసరికి మా అమ్మ లేకపోలేక ఏదోలా కొత్తగా ఉంది నాకైతే. మా అమ్మ ఉంటే అదమ్మ ఇదమ్మ అని ఏదో తోడుగా ఉండేది. ఇంకా ఒంటరితనం అనేది ఫీల్ అవ్వకుండా ఇంకా ఆడిస్తా బాగుండేది, చాలా బాగుండేది. మా అమ్మ లేకపోలేక చా ఏదో ఏదోలా ఉంది ఇంకో వెళ్తుగా. ఇంకా అంటే ఎందుకంటే మొన్నటిదాకా ఉన్నామంటే మొన్నటిదాకా అంటే అలవాటు అయింది ఒక్కదాన్ని, అంటే ఆడ కూర్చోవటం అందరిలో. ఇప్పుడంటే మా అమ్మ వచ్చింది కాబట్టి రెండు వారాలు పెట్టి ఇటు పోకుండా మా అమ్మ కాడే ఉండేసరికి ఇంక మా అమ్మ చాలా బాగా అలవాటు అయిందండి నాకైతే. ఇంకా ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా ఇంకా ఆడైతే పనికైతే ఇంక వెళ్తా ఉన్నారంట. ఇంకా సిమెంట్ పనికి ఆరింటి నుంచి రెండింటి దాకా మా అమ్మ, మా అన్నయ్య, మా వదిన ముగ్గురు వెళ్ళారంట. ఇలా ఫోన్ చేస్తే పనికి వెళ్ళామమ్మ అని చెప్పేసింది. ఇంకా అలానే ఇంకా మా నాయనమ్మ వచ్చేసి ఇంటికాడే ఉందండి. కోళ్ళు ఉన్నాయి కదా ఇంకా అవి చూసుకుంటూ ఇంటికాడే ఉంది.
ఇంకా అందరూ మిరగాయలకే. ఇంకా ఎండలు మాత్రం మామూలుగా అసలు బయట మామూలుగా లేవండి, ఇంకా అసలు తట్టుకోలేము ఎండలు అయితే, అంత విపరీతంగా ఉన్నాయి ఎండలు. ఇంక నేను చూసాను కదండి, ఇంక ఎనిమిదిన్నర అయితే మనకి ఏదో పదకొండు అయినట్టుంది. ఏడైతే మా పిల్లలకు బస్సులేక పదకొండున్నర పదకొండున్నర పది పదిన్నర పదకొండు ఆ మధ్యలో అయిద్ది. అమ్మ ఇంక ఇంటికాడ అయితే అసలు పదింటికి పోస్తుంటేనే ఇంకా అసలు ఎండ విపరీతంగా వస్తుందండి. ఇంకా తొమ్మిదిన్నరకే పోస్తున్నాం మేమైతే, ఇంకా చాలా పొద్దుపోయింది అండి. టైం చూస్తే పదిన్నర, ఇంకా ఆ మధ్యలో ఆ మధ్యలో అవుతా ఉంది. ఆడికి డిఫరెంట్ ఏంటంటే ఇంకా ఆడ ఫ్లాట్లో చల్లగా ఉందండి, వాటరింగ్ చేస్తూ ఉంటారు. ఇక్కడైతే మామూలుగానే కదా, ఇంకా సెక అనేది లోనకు తగులుతూ ఉంటుంది. అసలు ఎన్ని డిగ్రీలు కాసిందంటే అంత ఎండ వచ్చి దీంట్లోకి అసలు అమ్మో. ఇంకా మనం రోడ్డు మీద ఏ మామూలుగా ఆయిల్ పోసి ఎగ్గేసినా కానీ ఆమ్లెట్ అయిద్దేమో, ఇంకా ఆ విధంగా కాస్తున్నాయి ఎండలు అయితే మామూలుగా లేవు. అసలు ఎట్లా ఉంటే నేను అనుకోలేదండి. ఫైవ్ డేస్ ఉండొద్దాం అనుకున్నాం మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఫైవ్ డేస్ కాదు కదా మా అమ్మ, ఇంకా త్రీ డేస్ నా పిల్ల అల్లాడిపోయిందండి. ఇంకా మామూలుగా అల్లాడిపోలేదు, నాకు అసలు బాగా కళ్ళే మిల్లి తిరిగి పిచ్చెక్కుతుంది, ఏం చేయాలి అర్థం కాక. మూడో రోజు వద్దాం, మళ్ళీ మధ్యలో ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఉందాంలే, ఇంకా అదిగా అక్కడ పనులు ఉన్నాయి కదా, ఇంక విడిగా ఉంటే అనుకోవచ్చు. మధ్యలో ఒకరోజు వీలు చూసుకొని ఇంకెళ్ళే పని అయితే ఇంక అప్పుడు ఉందాంలే అన్నాడండి. ఇంకా మా జర్నీ అయితే ఈ విధంగా జరిగింది. మధ్యలో వీడియో తీద్దామన్నా ఖాళీ లేదు, లగేజ్ నుండి బ్యాగులు తగిలిస్తే కవర్ పోయి తెగుతాయి అని చెప్పి ముందు ఒక బ్యాగ్ నా నాకు బావకు మధ్యలో ఒక బ్యాగ్ పెట్టి దాని మీద అమ్మాయిని పడుకోబెట్టి నూట నూట ఇరవై కిలోమీటర్లు అండి వామ నుంచి వచ్చేలేక అమ్మో అసలు ఇదైపోయాం. కాళ్ళు అంటే అంతసేపు పాపను పట్టుకునే లేక నా చేతులు నొప్పులు మామూలుగా రాలేదండి. ఇంత లాంగ్ ప్రయాణం చేయకూడదని అనిపించింది నాకైతే. ఇంకా పొద్దుపోతే ఇంకా ఒక పక్క నిద్ర వస్తుంది బండి మీద, ఒక పక్క ఇది అవుతుంది, అటు నిద్రపోలేక ఇటు ఇది అవ్వలేక చాలా అల్లాడిపోయాను అనమాట నేనైతే. ఇప్పుడు వస్తుంది నిద్ర. ఇంకా అల్లాడిపోయి అల్లాడిపోయి ఇంకెట్టకట్ట ఇంటికైతే క్షేమంగా చేరుకున్నామండి, ఎటువంటి ఏం ఇబ్బందులు లేకుండా అయితే. వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కొత్త వీడియోతో అయితే కలుసుకుందాం. ఇంకా మామూలుగా నేను గనిసిగడ్డలు తీసుకున్నానండి. ఇంక వాటిని ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుండిద్దా లేదా ఉడకబెట్టి ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుండిద్దో, ఫ్రై చే అంటే మామూలుగా ఫ్రై చేసుకుంటే బాగుండిద్దో విడిగా వేసుకో ఉడకబెట్టుకుని ఫ్రై చేస్తే బాగుండిద్ది అనేది కామెంట్ చేయండి. ఇంక నేను ఆ విధంగా అయితే వీడియో అయితే తీయాలనుకున్నాను, నాకు తెలియదు కొత్తగా చేయటం కదా. బాయ్.